జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్ర బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రారంభ కార్యమైన పుట్టబంగారంగా పిలువబడే మట్టి సంగ్రహణ కార్యక్రమంలో మృతికకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మట్టిని తమ పంట పొలాలలో వేసుకుంటే పాడి పంటలతో ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఉంటారని విశ్వాసంతో భక్తులు మట్టిని తమ ఇంటికి తీసుకువెళ్తున్నారు.
శుచయః పావకాః
శుచిర్వ్రతతమశుచిర్విప్రశుచికవిః
శుచిరోచతాహుతః
స్తవ శుక్రాద్వ్రాజంతైరతే
తవ జ్యోతిగశ్చర్చయः.
ఏనో ఇంద్రం
ఆచార్య దరిద్రం ఆదాయ ప్రాన్ముఖ సన్.
బ్రహ్మవిదో వయం ఇంద్రసునేతే సహ మా పునాతు.
బ్రహ్మ పునీమహే సోమస్య వరుణః సమీచ్య.
యమో రాజా.
తనుదామిమన్నో విశ్వే దేవ ఇహ మాదయంతాం. సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్త ఋషయః సప్త ధామ ప్రియాణి సప్త.
తెలియజేయవలసిందిగా సవినయంగా సగౌరవంగా కోరుతూ తదనంతర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము.
మృత్సంగ్రహణము. మృత్తు అంటే మట్టి, సంగ్రహణము అంటే గ్రహించడం. మృత్సంగ్రహణము, మట్టిని గ్రహించి ఏం చేస్తాం? ఏ శుభకార్యాన్ని మనం చేసుకోవాలి అన్నా మృత్తిక శ్రేష్టమైనటువంటిది. అంటే మృత్తికే హనమే పాపం, అన్ని పాపాలను దూరం చేసేటువంటి శక్తి. మనం నడిచేది భూమిపైనే, భగవంతుడు మనకు. అందుకోసం మృత్సంగ్రహణానికి.